ఒంగోలుకు సంబంధించి కటింగ్ మాల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. బ్రీడింగ్ సెక్షన్ కూడా పనికొస్తాయి ఇవి అనమాట. క్రాసింగ్ చేయించుకోవడానికి కూడా పనికొస్తాయి. మీకు ఎవరికైనా కాల్ కావాలంటే కాల్ చేయండి. మంచి బ్రీడింగ్ సెక్షన్ అనమాట. మేల్స్ ఉన్నాయి అన్నీ. బ్రీడింగ్కి ఉపయోగించుకోవాలనుకుంటే ఫోన్ చేయండి అనమాట. స్క్రీన్ మీద ఉన్న స్క్రీన్ మీద అంటే స్క్రీన్ మీద కాదు, డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. కావాలంటే లాస్ట్లో స్క్రీన్ మీద కూడా ఇస్తా. మొత్తం బ్రీడింగ్ సెక్షన్ పందులు అనమాట, మంచిగా ఉంటాయి. ఇది వచ్చేసి ఒంగోలు ఒంగోలు నుంచి దర్శి వెళ్ళే రూట్లో ఉంటుంది అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మొత్తం డెబ్బై నుంచి ఎనభై తొంభై కేజీల వరకు ఉంటాయి మేల్స్. ఓన్లీ మేల్స్ ఉన్నాయి. రెండు టన్నుల వరకు ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటేనే కాల్ చేయండి బ్రదర్. ప్రాపర్ వచ్చేసి దీని అడ్రస్ ఒంగోలు ఒంగోలు నుంచి దర్శి వెళ్ళే రూట్లో ఉంటుంది. ప్యూర్ లార్జ్ వెయిట్ యార్క్షైర్ పందులు అనమాట. బ్రీడింగ్ సెక్షన్కి క్రాసింగ్ చేయించుకోవడానికి మంచిగా ఉంటాయి. ఈ పిల్లలు దాటి వాటికి పుట్టిన పిల్లలే ఇవి. మొత్తం యాభై పిల్లలు ఉంటే మన నా అమ్ముడు పోయినాయి అన్నమాట. ఇంకా కొన్ని ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కూడా కాల్ చేయండి. డిస్క్రిప్షన్లోనే ఉంటుంది మన నంబర్, లేదా లాస్ట్లో స్క్రీన్ పైన లాస్ట్లో మన నంబర్ ఇస్తా, చూసి రండి. హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏదైనా కొత్తగా మాట్లాడితేనే ట్రెండింగ్ అవుతుంది. నేను పిల్లలకు సంబంధించి మాట్లాడుతున్నాను అనమాట. బ్రీడింగ్ సెక్షన్కి మీకు గాన పిల్లలు గాన అవసరమైతే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇవి వచ్చేసి ఒంగోలు పిల్లలు అనమాట. ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల వరకు ఉంటాయి. త్రీ అండ్ హాఫ్ మంత్స్ అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మన డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. రీజనబుల్ రేట్కే మనకి లభిస్తుంది అనమాట. మీకు ఎవరికైనా కావాలంటేనే కాల్ చేయండి, లేదంటే టైంపాస్కి మాత్రం కాల్ చేయకండి ప్లీజ్. టైంపాస్ ఎందుకు టైంపాస్కి చేయొద్దంటే చాలా మటుకు కాల్స్ టైంపాస్కి మాత్రమే వస్తాయి. జెన్యున్ కాల్స్ అంటే ఏదో ఒకటో రెండో వస్తాయి అంతే. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దండి. కావాలనుకుంటేనే కాల్ చేయండి.
ఒంగోలులో ఉన్నాయన్నమాట ఈ పిల్లలు. ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై ఐదు కేజీల వరకు వస్తాయి. పిల్లల్ని బట్టి రేట్ ఉంటుంది అనమాట. కిలోల లెక్క ఇయ్యరు, పిల్లల్ని బట్టి రేట్ ఉంటుంది. యాభై ఫీమేల్స్, ముప్పై రెండు మేల్స్ ఉన్నాయి. మొత్తం ఎనభై రెండు పిల్లలు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటేనే కాల్ చేయండి బ్రదర్. నేను మరీ మరీ చెప్తున్నాను, దయచేసి బాధపడకండి. బ్రా బాగా గ్రోతింగ్ ఉంటుంది. కంప్లీట్ ఫీడే వాడేది, డ్రై ఫీడే వీళ్ళు వాడేది. ఓకేనా గాయస్? హాయ్ గాయస్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏం లేదు, నేను చేసిన వీడియోస్ అన్నీ మార్కెటింగ్ గురించే మార్కెటింగ్ గురించే వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. నేను ఫాములు పెట్టుకోండి మంచిగా ఉంటుంది అనే సజెషన్ నేను ఎప్పుడూ చెప్పను, చెప్పే సందర్భం కూడా తక్కువ. ఎందుకంటే కొ చాలామంది దగ్గర కటింగ్ మాల్ అనేది మిగిలిపోయి ఉంటుంది, ఉండి ఉంటుంది. కాకపోతే రేట్ పెరిగే అవకాశం ఉంది కటింగ్ మాలు. దయచేసి ఎవరు అమ్ముకోకండి, రేట్ పెరిగే అవకాశం ఉంది. నేను ప్రతిసారి వీడియోలో పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరు గ్రహించి చూసి ఉంచుకుంటేనా మీకు లాభంగా వస్తాయి, లేదంటే అదంతే సంగతి. బెంగళూరు మార్కెట్లో ఈ శనివారం నుంచి అది కూడా పెరుగుతుంది అన్నమాట. బెంగళూరు మార్కెట్కి సంబంధించి మన గత గత శనివారం నూట ముప్పై నూట యాభై నడిచింది అనమాట. ఇంకా ఫ్యూచర్లో పెరిగే అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఎవరు అమ్ముకోకండి. నేను చెప్పే చిన్న సజెషన్ మాత్రమే. దయచేసి కామెంట్లు బాక్సుల్లో నన్ను రాంగ్గా తిట్టొద్దండి ప్లీజ్. నేను చెప్పేది మీ మంచి గురించి మాత్రమే. ఓకేనా గైస్? పందులకు సంబంధించి మన దగ్గర ఫీడ్ దొరుకుతుంది. కిలో పన్నెండు రూపాయలు మాత్రమే. ఫైవ్ మంత్స్కి హండ్రెడ్ కేజీ వచ్చే ఫీడ్ అనమాట అది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఫోన్ చేయండి. కిలో వచ్చేసి పన్నెండు రూపాయలే పడుతుంది. ఆయిల్ కేక్ అనమాట అది. ఆయిల్ కేక్ సంబంధించి ఒక ఫీడ్ దొరుకుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటేనే కాల్ చేయండి. ఓకేనా గైస్?